అవుతూనే ఉంటుంది. సో డయాబెటీస్ వాళ్ళకు కూడా మంచిది, హార్ట్ పేషెంట్స్ కూడా మంచిది, ఎందుకంటే వాకింగ్ ఎక్కువ అవుతే హార్ట్కి కూడా మంచిది. సో దీనివల్ల ఓన్లీ నీ రీప్లేస్మెంట్ అనే కాన్సన్ట్రేషన్ కాదు, దీనివల్ల overall health including lung conditions కానీ, హార్ట్ కండిషన్స్ కానీ, షుగర్ కండిషన్స్ కానీ, it's an overall treatment. కానీ కొంచెం భయం ఉంటుంది, ఆ భయంతో నెక్స్ట్ స్టెప్ పోతేనే కొంచెం ధైర్యం. అండ్ పాత టైంలో లాస్ట్ 20-25 ఇయర్స్లో చాలా మందికి భయం ఉండేది, సక్సెస్ రేట్స్ చాలా తక్కువ ఉండేదని చాలా భయం. కానీ ఈ మధ్య సక్సెస్ రేట్స్ అయితే చాలా బాగా పెరిగినాయి. అది కూడా కొన్ని మంచి సెంటర్స్లో ఎక్కడ అదే పనులు చేసే వాళ్ళ దగ్గర చేపించుకుంటే అంటే ఇంకా పని చాలా బాగుంటుంది. అండ్ దీని గురించి టెన్షన్ తీసుకునేది ఏం లేదు. అండ్ రోబోటిక్స్ సర్జరీ గురించి చెప్పాలంటే it is given one of the best results, early recovery. మాకు ఇప్పుడు మనం నార్మల్గా బ్లేడ్లో కట్ చేస్తాం బోన్స్, అది మా ఎక్స్పీరియన్స్ బట్టి చేస్తుంటాం. ఇప్పుడు రోబోటిక్లో అదే ఫస్టే డిసైడ్ అయిపోతుంది ఎంత కట్ చేస్తే కాలు ఎంత నేరం అవుతుంది. ఇప్పుడు నేను దాంట్లో కట్ చేస్తున్నా కూడా ఒక ఎంఎం ఎక్కువ తీసుకునేకి వదలదు, ఒక ఎంఎం బోన్ 2 ఎంఎం బోన్ తక్కువ తీసే కూడా వదలదు. సో అంత అక్యూరసీ ప్రిసిషన్ రోబోటిక్ సర్జరీలో ఉంటుంది. సో కానీ కాస్ట్ కొంచెం దీనివల్ల ఎక్కువ, కానీ who are financially okay చేపించుకున్న వాళ్ళు చేపించుకునే అవుతుందంటే I would suggest go for robotic. లేదంటే కన్వెన్షనల్లో తప్పేం లేదు సార్. మా పెద్దమ్మకి 5 ఇయర్స్ బ్యాక్ అయింది, కన్వెన్షనల్ చేశాను. కానీ రీసెంట్గా మా అత్తగారికి చేశాను, రోబోటిక్ చేశాను. అంటే అప్పటికి టెక్నాలజీ లేదు, ఇప్పుడు టెక్నాలజీ ఉంది. కానీ జనాలకు చెప్పాలి టెక్నాలజీ ఉందని. ఇప్పుడు మా వాళ్ళకి వచ్చిన వాళ్ళకి లేదు రోబోటిక్ మంచి లేదని చెప్పి అట్లా పంపిలేదు. ఎందుకంటే ఇప్పుడు టీవీ వస్తుంది, కొత్త ఒక ఇయర్ ఒక్కొక్క ఫీచర్స్లో వస్తుంది. ఇది కూడా అంతే, సర్జరీ ఒక్కొక్క ఇయర్కి మంచి టెక్నాలజీతో వస్తుంటే we have to utilize the technology. లేదంటే మన పాతలాగానే ఉంటాను నేను అట్లే ఉంటానంటే కుదరదు. సో టెక్నాలజీలో యూజ్ అవుతుందో లేదో, యూజ్ అయిన వాళ్ళ దగ్గర రీసెర్చ్ చేసి చేసే సర్జరీలు ఇవి. ఊరికే ఇష్టం వచ్చిన వాళ్ళకి చేసే సర్జరీ కాదు. సో my suggestion అంటే ఫోర్టీస్లో you get అన్ని ఓవరాల్ కేర్, ఓన్లీ మోకాలని కాదు, నర్సింగ్ కేర్ నుంచి, ఫిజియోథెరపీ నుంచి, కార్డియాలజిస్ట్ నుంచి, అనస్థేషియా నుంచి అండ్ బెస్ట్ కార్డియాక్ డాక్టర్స్. ఈ స్టెంట్ అయిన వాళ్ళకి, ఓపెన్ సిఏబిజీ ఆపరేషన్ చేసిన వాళ్ళు కూడా నీ రీప్లేస్మెంట్ చేశాం. Age is not the criteria అండి దీనికి. మనిషి ఫిట్ ఉండాలి, పారాడుతూ ఉండాలి, వాళ్ళు చేస్తే కొంచెం బాగా రికవరీ అవుతారు.
పోయినాను, అక్కడే టెస్టులన్నీ చేయించుకున్నారు. ఒక్క రోజులోనే నెక్స్ట్ డే మార్నింగ్ నీకు ఆపరేషన్ అన్నారు. నేను దేవుని మీదే భారం వేసిన, అంతే, ఏమన్నా కానీ అని ధైర్యం తెచ్చుకున్నా. కానీ సార్ చేసేటప్పుడు సారు నవీన్ సార్ మాత్రం దేవుడు నిజమంటే. ఎందుకంటే సుధాకర్ రాజు గారు రైట్ లెగ్ అయిపోయిందండి, లెఫ్ట్ మొదలు పెడదామా అన్నాడు. అంటేనే నాకు తెలుస్తుంది రైట్ ఎప్పుడు చేసినారు సార్, కానీ మా ఇది మొదలు పెట్టండి సార్ అన్న. అప్పటికే చేస్తాన్నాడు సార్. కానీ పెయిన్ అనేది 1-2 డేస్ 3 డేస్. కానీ సిస్టర్స్ మాత్రం చాలా హెల్ప్ చేసినారు సార్. కొద్దిగా మనకి మెలకు వస్తేనే ఆపరేషన్ చేసిన నొప్పి పెయిన్ అది చూసి, మేడం నాకు చాలా బాధేస్తుంది మేడం అంటే, ఒక్క సెకండ్ సార్, ఒక రెండు నిమిషాల్లోనే ఇమ్మీడియట్గా అటెండ్ అయ్యి, వాళ్ళ ఇంజక్షన్ ఏమేస్తారో మనకు తెలియదు, కానీ నొప్పి మాత్రము అప్పటికి అయ్యి మనము నిద్రలో జారుకుంటాం. అలా సారు నాకేమన్నా అనిపించింది నవీన్ సార్ హ్యాండ్ అట్లా అని, ఎందుకంటే రోబోటిక్ చేయించుకుంటారు అట్లా ఇట్లా అంటే మా ఫ్రెండ్ ఒక ఆయన వద్దు సారే చేయని బాగా చేస్తాడు అంటే నేను రోబోటిక్ కూడా నేను క్యాన్సిల్ వద్దన్నాను, సార్నే చేయమన్నా. కానీ బాగా బ్రహ్మాండం చేసినాడు. ఇప్పుడు ఎయిత్ మంత్ జరుగుతుంది నాది ఆపరేషను. అప్పుడు నిలబడిన ఇంకా ఒక 5 మినిట్స్ అడుగు వేసేవాడిని కాదు. ఇప్పుడు రోజు 3-4 కిలోమీటర్స్ అప్ అండ్ డౌన్ చేస్తున్నాను. ఎక్కడ పోవాలన్నా నేను నడిచే వెళ్తున్నాను. ఇప్పుడు హాయిగా ఉంది బ్రహ్మాండంగా. ఎందుకంటే నేను నా భార్య నేను ఇద్దరే ఇంట్లో. సారు కూడా బాగా తెలుసు, మా వాళ్ళు కూడా మేడం మేడం అని సార్ కూడా అంత. ఏమంటే ఫోర్టీస్ హాస్పిటల్లో బ్రహ్మాండంగా చూస్తారు హాస్పిటల్లో మాత్రం. అదే నా ధైర్యం చెప్పిన, నేను చేయించుకున్న తర్వాత మా వాళ్ళంతా చూసి ఈమె ఇట్లా కుంటుకుంటూ నడిచేవాడు ఇతను ఎంత బాగా నడుస్తున్నాడని మొత్తం మా వాళ్ళు ఒక 20 మెంబర్స్ వరకు పైన ఇంకా సార్తోనే చేయించుకున్నారు. కొంతమంది రోబోటిక్ చేస్తున్నారు. మా రామూర్తి మా ఫ్రెండే, ఇతను రోబోటిక్ చేస్తున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు అంత తప్ప అందరూ సార్తో చేయించుకున్నారు. అందుకోసం సార్ కూడా ధన్యవాదాలు చెప్తాడు. ఇంకోటి ఏమంటే నెల నెల కంపల్సరీ వస్తాడు సారు. మనకి ఏమన్నా ఉన్నా కూడా మనం బెంగళూరు పోయి ఆడ పోయి చేయించుకోలేము, చూపించుకోలేము. దాని నుంచి సారు మంత్లీ వన్స్ వస్తారు కాబట్టి అందరికీ మెసేజ్ ఇస్తారు, సార్ నేను పలానా రోజు వస్తున్నానని. అప్పుడు మనం పోయి మన బాధ ఏమన్నా ఉంటే చూపించుకొని, లేదంటే సార్ కూడా టెస్ట్ చేస్తాడు. నువ్వు పోయినా కూడా కంపల్సరీ టెస్ట్ చేస్తాడు, బాగుంది ఇప్పుడు ఇట్లా ఎక్సర్సైజులు చేస్తే బాగుంటుంది. కానీ ఇప్పటికి కూడా ఎక్సర్సైజ్ చేయాలా, అందరూ చేయాల్సిందే. మామూలు ఆపరేషన్ అయిన వాళ్ళు మాత్రం కంపల్సరీ చేయాల్సిందే. ఈ మా డిపార్ట్మెంట్లో నన్ను చూసి చాలామంది బాగా ఇంప్రెస్ అయినారు బ్రహ్మాండంగా. ఓకే సార్, thank you. పాత్రికేయులందరికీ నమస్కారం.